అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే నాలుగో విడత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన మొత్తం ఇరవై ఐదు లక్షల మంది మహిళా లబ్ధిదారులకి మూడు వేల సారీ ఐదు వేల కోట్లకు పైగా నిధులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి ఏడున అనకాపల్లి జిల్లాలో విడుదల చేయడం జరిగింది. అప్పుడు ఆ విడుదల సమయంలో కేవలం పదహైదు వందల కోట్లు మాత్రమే మహిళల ఖాతాల్లోకి, అనకాపల్లి చుట్టూ ఉన్న వారికి మాత్రమే పదహైదు వందల కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. ఇక మిగిలిన మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఎనభై శాతం మంది మహిళా లబ్ధిదారులలోకి పెండింగ్ ఉండగా, ఇక ఎన్నికల పోలింగ్ తర్వాత ఎన్నికల ఆదేశాల మేరకు పంతొమ్మిదవ తారీఖు నుంచి ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో కొన్ని ఆరు జిల్లాలకి ఈ డబ్బులు అనేది మహిళా లబ్ధిదారులకి జమ అవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఆరు జిల్లాలు ఏవి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం జరుగుతుంది. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చివరిలో నచ్చినట్లు అయితేనే ఒక లైక్ కొట్టడం కూడా మరవకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా మీరు లైక్ చేస్తేనే మన వీడియోని యూట్యూబ్ రికమెండ్ చేయడం జరుగుతుంది, వేరే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ కూడా వారికి తెలిసినట్లు అవుతుంది. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు వారికి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడత డబ్బులు వచ్చేసి మార్చి ఏడున విడుదల చేయడం జరిగింది. అప్పుడు ఇరవై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ అవగా మిగిలిన ఎనభై శాతం మందికి ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పంతొమ్మిదవ తారీఖు నుంచి ఈ డబ్బులు జమ అవుతూ వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పటికి కూడా కొందరికి మాత్రమే, ఆ ఎనభై శాతం మందిలో కొందరికి మాత్రమే ఇప్పుడు డబ్బులు జమ అయినట్లు మనకి అందిన సమాచారం. ఇక ముఖ్యంగా ఈ రోజు రాయలసీమలో ఎనిమిది జిల్లాలలో చిత్తూరు, తిరుపతి మినహా మిగిలిన ఆరు జిల్లాల మహిళా లబ్ధిదారులకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి ఈ రోజు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్. చిత్తూరు, తిరుపతి మినహా రాయలసీమలో మిగిలిన ఆరు జిల్లాలకు ఖచ్చితంగా ఈ రోజు రేపు ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కూడా మనకి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం. ఓకే, ముందుగా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన లబ్ధిదారులు ఎన్పిసిఐ లింక్ అనేది ఉన్న వారికి మాత్రమే ఇప్పుడు ఈ డబ్బులు జమ అవుతున్నాయి. నేను ప్రతి వీడియోలో చెప్పేది కూడా అదే, ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాలని. ఇప్పుడు కూడా ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతున్నాయి. ఎన్పిసిఐ లింక్ లేని వారికి ఈ డబ్బులు జమ కావట్లేదు. అలా రాయలసీమలో చిత్తూరు, తిరుపతి మహా మిగిలిన ఆరు జిల్లాల మహిళా లబ్ధిదారులకి ఈ చేయూత పథకం ద్వారా వచ్చే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఈ రోజు రేపటిలోప ఈ ఆరు జిల్లాల మహిళలకు కంప్లీట్ అవుతాయని ఏపీ ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగింది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.